BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిన్నారి అమీనా ప్రసంగాన్ని అభినందించిన జిల్లా కలెక్టర్ విద్యార్థులలో దేశభక్తిని పెంపొందించేందుకు నిర్వహించిన పోటీలలో గెలుపొందిన వారికి నగదు పురస్కారం. అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. చిత్తూరు డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా దేశభక్తి ఉట్టిపడేలా విద్యాశాఖ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. దీంతో పాటు గాబ్రియల్ పాఠశాలలో రెండవ తరగతి చదివే విద్యార్థి అమీనా గణతంత్ర దినోత్సవంకు సంబంధించి ఇంగ్లీష్లో చేసిన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చిన్నారిని అభినందిస్తూ మెమెంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించేందుకు వీరగాథ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన వ్యాస రచన, వక్తృత్వం, పెయింటింగ్, పద్యాలు పోటీల్లో గెలుపొందిన నాలుగు గురు విద్యార్థులకు రెండు వేల నగదు బహుమతితో పాటు మెమెంటోలను అందజేశారు. ఈ పోటీల్లో మొదటి స్థానంలో నిలిచిన వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. ప్రదర్శనలో భాగంగా ఏతి జైకొట్టు తొడగొట్టి మెలితిప్పు అంటూ వరదప్పనాయుడు మున్సిపల్ ఉన్నత పాఠశాల విద్యార్థులు దిలువారో పేసరే దిల్వారే దియే అంటూ విజయం విద్యా సంస్థ విద్యార్థులు భారత మాతకు వందనం అంటూ ప్రభుత్వ ఉన్నత పాఠశాల చిత్తూరు విద్యార్థులు my Desh కా చహరా హూమ్ అంటూ లిటిల్ ఫ్లవర్ ఎడిట్ పాఠశాల చిత్తూరు విద్యార్థులు మన దేశ భారతదేశం మనమంతా భారతీయులం అంటూ కస్తూర్బా బాలికల మున్సిపల్ ఉన్నత పాఠశాల చిత్తూరు యహా హర్ పదం పదం పే ఘర్ కి బదిలీ రంగ్ అంటూ న్యూయార్క్ సిబిఎస్ఈ ఉన్నత పాఠశాల చిత్తూరు విద్యార్థులు ఇజమాడి చోట బైథరే జానపద గేమ్లో ఆర్కే విద్యాలయ జూనియర్ కళాశాల చిత్తూరు విద్యార్థులు తేనెల తేటల మాటలతో జానపద కృత్యాలు క్యాంపట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పాఠశాల చిత్తూరు విద్యార్థులు మేరా దూత్ హై జవానీ అంటూ రెయిన్బో ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉన్నత పాఠశాల విద్యార్థులు చేసిన నృత్యం అందరినీ ఆకట్టుకున్నాయి, అలరించాయి. సాంస్కృతిక కార్యక్రమాలు చేసిన విద్యార్థులను కలెక్టర్ అభినందిస్తూ మెమంటోలు, ప్రశంసా పత్రాలు అందజేశారు.
గణతంత్ర దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం.
श्रीमान आपका मीटिंग के लिए गणतंत्र दिवस parade पर two platoon A R, two platoon civil police, two platoon home guard, one platoon Bharat Scouts and Guides, one platoon N C C हाजिर है।
Parade commander Shri A Madhu గారు.
అలాగే పరేడ్ రివ్యూలో జిల్లా మేజిస్ట్రేట్ అయినటువంటి మన by second platoon armed reserve lead by third platoon civil police women S I of police N C C led by Kumari G Shweta degree second Ramakuppam and band group led by అందరూ కూడా బాగా S I assisted by Uma, assisted by U Kavitha G, and she was assisted by Kodandara Government Degree College, Chittoor. And ninth class K G B V Ramakuppam. అభివాదం చేయవలసిందిగా గ్యాలరీలో ఉన్న వారంతా కోరడమైనది. జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ వారు వీక్షకులందరూ కూడా వారిని అభినందించడం జరిగింది. చైర్మన్ వారిని కూడా ఆహ్వానం మీదకి ఆహ్వానించడం జరిగింది. సో రివ్యూ ఆర్డర్ పూర్తయింది. అభినందించవలసిందిగా కోరుకుంటున్నాము. అందరూ కూడా.
Commander A Madhu, B Rammohan, R S I A R, assisted by K J Ravikumar. Second platoon, second platoon armed reserve led by Ramesh, S I Vedurukuppam P S, assisted by R Amar Narayana. Third platoon civil police led by P Bhanu Prakash Reddy, Umashankar A S I. Fourth platoon W S I assisted by U Kavitha, W P C. Fifth platoon assisted by Kodand Ramudu, S D. Chiranjeevi G Jayaprakash. Seventh platoon Kumari S Bhanupriya. చాలా అద్భుతంగా చేశారు. మరి వాళ్ళందరికీ అందరూ కూడాను చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుకుంటున్నాము.
స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, న్యాయాధికారులకు, పుర ప్రముఖులకు, అధికార అనధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశ స్వాతంత్రం కోసం పూజ్య బాపూజీ నాయకత్వంలో ఎందరో చేసిన త్యాగాలు మనందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. స్వాతంత్ర భారతదేశంలో సామాజిక ఆర్థిక అంతరాలను తగ్గించి దేశ ప్రజలందరి సమానత్వానికి కృషి చేసిన భారత రాజ్యాంగ రూపకర్త భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ తో పాటు ఎందరో మహనీయులను మనమందరం ఈ పండుగ వేళ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన దేశ స్వాతంత్ర సిద్ధికి స్వాతంత్ర భారత దేశ దేశంగా ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు, వారందరికీ నా పుష్పాంజలి. దేశం నలుమూలలా ఎంతో సంబరంగా జరుపుకున్న ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సంబరాలు జిల్లాలోని ప్రతి పౌరుని మదిలో దేశభక్తిని నింపుతోంది. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా సమిష్టి కృషితో, నీతి నిజాయితీలతో మన చిత్తూరు జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుపుతున్నామని జిల్లా ప్రజలందరికీ ఈ శుభ సమయాన హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్నో వినూత్నమైన ఆదర్శనీయమైన సంక్షేమాభివృద్ధి పథకాలను చిత్తూరు జిల్లాలో అందరి సహకారంతో సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సాధించిన జిల్లా ప్రగతిని ఈ శుభ సమయంలో మీ ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో ఆనందిస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యంగా రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని thirtieth September twenty twenty three ప్రారంభించి ఫ్యామిలీ డాక్టర్ కార్యక్రమంతో అనుసంధానం చేసుకొని ముప్పై ఒక్క మండలాలలో నలభై నాలుగు సంచార వాహనాల ద్వారా యాభై ఆరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ద్వారా మరియు పద్నాలుగు పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో తొమ్మిది వందల నాలుగు వందల తొంభై ఐదు హెల్త్ క్యాంప్స్ నిర్వహించి లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది మందికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చికిత్సలు అందించాం. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఐదు జబ్బులకు గతంలో రూపాయలు పది లక్షల వరకు ఉచితంగా అందించే వైద్య చికిత్స పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు ఇరవై ఐదు లక్షలకు పెంచగా, కొత్తగా ఏర్పడిన చిత్తూరు జిల్లాలో ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు ఆరోగ్యశ్రీ కార్డులు అందించాం. కొత్తగా ఏర్పడిన జిల్లాలో ఏప్రిల్ ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు డెబ్బై రెండు ప్రభుత్వ మరియు కార్పొరేట్ ఆసుపత్రుల్లో నలభై తొమ్మిది వేల మందికి ఉచిత శస్త్రచికిత్స అందించుటకు దాదాపు తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు చేశారు. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా కింద జిల్లాలో ఇప్పటి వరకు డెబ్బై మూడు వేల అరవై ఆరు మందికి నలభై ఏడు కోట్లు ఖర్చు చేశారు. జగనన్న గోరుముద్ద కింద రెండు వేల నాలుగు వందల నలభై ఆరు పాఠశాలలో ఉన్న లక్ష అరవై నాలుగు వేల యాభై ఒక్క మంది పిల్లలకి నాణ్యమైన పౌష్టికాహారం మధ్యాహ్న భోజనం పథకం కింద అందిస్తున్నాం. విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా విద్యను అందించేందుకు గాను పదహారు వందల డెబ్బై మంది విద్యార్థులకు ట్యాబ్లను ఉచితంగా పంపిణీ చేశారు. రూసా పథకం కింద పద్నాలుగు కోట్లతో ద్రవిడ యూనివర్సిటీ నందు అదనపు తరగతి గదులు, కార్వేటి నగరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఒకటిన్నర కోటి అంచనా విలువతో ప్రారంభించిన పనులు ముగింపు దశలో ఉన్నాయి. బిఎన్ఆర్ పేట నందు గల ప్రభుత్వ ఐటీఐ నందు నాలుగున్నర కోట్లతో, చిత్తూరు ప్రభుత్వ ఐటీఐ నందు డెబ్బై లక్షలతో ఎంపీ ల్యాడ్స్ కింద స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మాణ పనులు పూర్తి చేశారు. యాభై రెండు గ్రామాలలో ఆబాది రీసర్వే పూర్తి చేశారు. వైఎస్ఆర్ వాహనమిత్ర కింద ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఈ ఆర్థిక సంవత్సరం ఆరు.